వెల్కమ్ టు వన్ నేషన్ తెలుగు న్యూస్ తొంభై ఏడో వార్డు కార్మిక నగర్ నందు అంత నివారణ సంస్థ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ సిపి కార్యక్రమం జరిగింది ఈ శిబిరం వద్ద సుమారు నూట మందికి పరీక్ష చేయగా ఇరవై మందికి కంటి ఆపరేషన్ నిమిత్తం శంకర్ ఫౌండేషన్ ఆసుపత్రికి తరలించారు ఈ కార్యక్రమంలో శంకర్ ఫౌండేషన్ ఆఫ్తలిక్ ఆఫీసర్ హరిచంద్ర క్యాంప్ కోఆర్డినేటర్ రాజు కార్మిక నగర్ కాలనీ సభ్యులు ఈశ్వరరావు రాంబాబు రామారావు జగన్ సతీష్ మరియు స్థానికులు పాల్గొన్నారు నుంచి అందరూ వచ్చాయి సార్ స్టాఫ్ అందరం కూడా వచ్చిన వాళ్ళన్ని కూడా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది ఉన్నాయో ఏంటి ఉన్నాయో విజన్ అది తనిఖీలు చేయడం జరిగింది అయితే ఇందులో కొంతమందికి కలద్దాలు మందులు అయ్యి ఈ కలర్జాలు మందులు ఎవరికైతే పడుతున్నాయి వీళ్ళందరినీ కూడా మన హాస్పిటల్కి రిఫర్ చేసి వాళ్ళకు ఉన్న సోమతులు అయ్యి వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది అమౌంట్ పెట్టి తీసుకోవడం జరుగుతుంది సార్ మిగతా వాళ్ళకి ఏంటంటే ఇది మనకి ఆపరేషన్ పడిన వాళ్ళందరినీ కూడా ఒక పన్నెండు పదిహేను మంది వరకు అయ్యింది అయితే వీళ్ళందరికీ ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ రోజు ఆపరేషన్ ఇచ్చి మా వెహికల్ మీద తీసుకెళ్ళి ఉచితంగా తనిఖీలు అయ్యి చేసి మా వెహికల్ మీద తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి మళ్ళీ తీసుకురావడం జరుగుతుంది ఇవన్నీ కూడా మన కార్మిక సంఘం ఏదైతే ఉందో కార్మిక నగర్లోనే ఈ విధంగా జరిగినాం ఈ విధంగా మన ఆర్గనైజర్ ఎవరై ఈశ్వరరావు గారు వీళ్ళందరూ ఉన్నారు కంపెనీ సభ్యులు అందరి ద్వారా ఈ ఆధ్వర్యంలో ఇలా జరుగుతుంది ఈరోజు కళ్ళు చెక్కు కోసం మాకు అవర్ పెట్టారు మేము ముందుకెళ్ళి సరే అని చెప్పేసి మేము సహకరించాము అలాగే డోర్ టు డోర్ కాంప్లెట్ మంచి ఈరోజు కార్యక్రమం ఆని ఎనిమిది గంటల నుంచి సాయంత్రం వరకు జరుగుతుంది సుమారు ఇప్పుడు వరకు అరవై డెబ్బై మంది వరకు కలిసి చేశారు అలా ఇంకా వస్తున్నారు సుమారు మంది దాటొచ్చు మళ్ళీ ఇంకా ఆపరాసన ఎవరైతే పడుతుందో వాళ్ళకి మళ్ళీ బుధవారం కానీ మంగళవారం కానీ వచ్చి మళ్ళీ ఫుడ్ సార్ చేయటం చేసి ఆపరాసలు కూడా ఫ్రీగా చేసి ఇంటి వరకు దిగబెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది ఇదంతా శంకర్ ఫౌండేషన్ నుంచి ఉచితంగా మా చెమ్మేరియా మొత్తం కూడా ఉచితంగా చేస్తారు దానికి కార్మిక నగర్ నుంచి మా ఒక కమిటీ కృషితో చక్కగానే కార్యక్రమం చేస్తామని తెలుసుకుందాం